హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఫ్రైడే రోజు అయితే ముక్కోటి ఏకాదశి కదండి. ఆ రోజు అయితే కొంచెం స్పెషల్ వీడియో అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు అయితే. అండ్ ఇంకా దానికంటే ముందు కూడాను ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మార్నింగ్ అంటే ఒక 6:30 ఆ టైం కనుక్కోండి. నైటే అన్ని పనులు కూడా చేసేసుకున్నాను, తొందరగా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. ఇంకా నైటే ముందర అంటే ఇంటి ముందంతా కూడా నీట్గా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసుకున్నాను. ఒక 1 వీక్గా మనం లేం కదా, మాల వేసుకుని వెళ్ళిపోయాం కాబట్టి ఇంటి ముందు కూడా కల్లాపి చల్లుకోలేదు. అందుకని చెప్పేసి నైట్ మంచిగా అలికేసి ముగ్గులు పెట్టేశాను. ఇంకా ఇండ్లన్నీ కూడా నిన్నే శుభ్రం చేసేసున్నాను కాబట్టి ఈరోజు కొంచెం తొందరగానే నాకు పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయి తొందరగా టెంపుల్ కూడా వెళ్ళేసి వచ్చాను. అవన్నీ కూడా మీకు షేర్ చేసేదానికంటే ముందు నేను ఇక్కడ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానని చెప్పి అయితే చూపిస్తున్నాను ఈరోజు. అండ్ ఇంకా గడప దగ్గర అంతా కూడా ఈ విధంగా ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే తోరణాలు కట్టడానికి వేపాకు అవన్నీ కూడా ఆంటీ వాళ్ళు ఇచ్చారు. ఇంకా అవన్నీ కట్టలు కట్టి ఆ తర్వాత తోరణాలు వేసుకోవాలి. ఇంకా అవన్నీ మా ఆయన చేస్తారనమాట. నేనైతే ఈరోజు ఎర్లీగా పూజ అవి చేసేసుకున్నానండి. సో పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను నిన్ననే డిసైడ్ అయ్యానమాట, ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి కొంచెం ఎర్లీగా లేచి ముందుగా దీపారాధన అవి చేసుకొని మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. కాబట్టి వీడియో అనేది నేను ఇంకా వీడియో మీద ఫోకస్ చేసామంటే శ్రద్ధగా పూజ అవి చేసుకోలేమని చెప్పేసి నేను అంటే పూజ అంతా కంప్లీట్ అయ్యాక మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను. సో ఇక్కడైతే నేను అదే మాట్లాడుతూ ఉన్నాను, చాలా మనశ్శాంతిగా ఉంది, చాలా ప్రశాంతంగా. ఈ 2025 స్టార్ట్ అయిన మరుసటి రోజే మేము టూర్ వెళ్ళడము, మొదటగా అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఆ తర్వాత మంచి మంచి ప్లేసెస్ నేను ఏవైతే డ్రీమ్ ఉన్నాయో అవన్నీ చూడడం, ఈ సంవత్సరం అంతా చాలా మంచిగా నాకు అనిపిస్తుంది. పాజిటివ్గా స్టార్ట్ అయింది నాకైతే ఈ సంవత్సరం. అండ్ ఇలాగే గడిచిపోవాలి హ్యాపీగా పాజిటివ్గా అని చెప్పి అయితే నేను మంచిగా దేవుణ్ణి అయితే కోరుకున్నాను. అండ్ ఇంకా పూజ అంతా చేసేసిన తర్వాత మీకు నిన్న చూపించాను కదండి, నేను షాపింగ్ చేసినవన్నీ కూడాను. వాటిలో ఈ గవ్వల హారాలు అవి తీసుకున్నాను కదా డోర్కి వేయడానికి. వాటన్నిటిని కూడా నేను ఇంకా వేసేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు వేసేసుకున్నామంటే ఇల్లు కూడా నీట్గా ఉంది. అండ్ ఇవి కూడా మంచిగా అనిపిస్తుంది, కొత్త లుక్ అని చెప్పేసి. ఇంకా కొన్ని మిగిలినవి ఉంటే ఒక 6 ఏమో మిగిలితే వాటిని బయట ఎంట్రన్స్లో వేసేసాను. మిగిలినవన్నీ కూడా చిక్కగా ఈ విధంగా పూజ రూమ్కి అయితే వేసాను అనమాట. సో చాలా చాలా బాగుంది. వట్టి గవ్వలువే ఉన్నాయి కదా, అవి వేసింటే అంతకు లుక్ రాలేదు. వాటి మధ్యలో బ్లూ కలర్ అవన్నీ కూడా యాడ్ చేసి వేయడం వల్ల చాలా చాలా బాగుందండి. మీకు తర్వాత చూపిస్తాను. అండ్ ఇంకా అయితే ఇక్కడ చూడండి, పూజ అనేది చాలా చక్కగా చేసుకున్నాను అనమాట. మొత్తం చామంతి పువ్వులతోటే ఇట్లా అలంకరించి తాంబూలం పెట్టుకుని నైవేద్యం ఏం ప్రిపేర్ చేయలేదు ఈరోజు. తాంబూలంలో అరటిపళ్ళు పెట్టేసుకుని కొబ్బరికాయ సమర్పించుకొని అయితే ఈ విధంగా పూజ అనేది చేసేసుకున్నాను. అండ్ ఇంకా చాలా కలగా ఉంది కదండి. ఇట్లా ఇంట్లో ఎప్పుడు కూడా నిత్యం దీపాలు అనేది వెలుగుతూ ఉంటే ఆ ఇల్లు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా మనకి పాజిటివ్తో ముందుకెళ్ళిపోతూ ఉంటాం అనమాట.
సో ఇంకా తులసికోట దగ్గర కూడా ఈ విధంగా నేను ముగ్గు అనేది పెట్టేసుకొని ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నాను. మంచిగా తాంబూలం అవి పెట్టేసుకుని పూజ కూడా చేసేసుకున్నాను. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న వెంటనే టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇంకా ఫెస్టివల్ కాబట్టి మంచిగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వైకుంఠ ద్వారం ద్వారా అయితే మనం దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం చాలా మంచిది కదా. అందులోనూ ఈరోజు పలమనేరులో అయితే చాలా మంచిగా డెకరేషన్ చేశారు వెంకటేశ్వర స్వామి గుడిలో. మామూలుగా అయితే కొంచెం ప్రతిసారి కూడా ఒక డిఫరెంట్గా సింపుల్గా డెకరేషన్ ఉండేది, కానీ ఈసారి మాత్రం ఎంత బాగా చేశారంటే అసలు రెండు కళ్ళు సరిపోవండి నిజంగా. అంత మంచి అలంకరణ చేశారనమాట టెంపుల్లో ఫ్లవర్స్ తోటి, డెకరేషన్ ఫ్లవర్స్ తోటి అంతా కూడాను. ఇంకా వెంకటేశ్వర స్వామి అలాగే అసలు ఎంత వజ్రాలతో గోల్డ్ నగలు ఉంటాయి కదా, వజ్రాలు హారాలు అవన్నీ కూడా వేసి ఎంత బాగా రెడీ చేశారంటే దేవుణ్ణి కాసేపు అట్లే వదిలితే చూస్తూనే ఉండిపోవాలనిపించింది. బట్ జనం ఎక్కువ కాబట్టి తొందర తొందరగా పంపించేశారనమాట. అక్కడికి ట్రై చేసి ఏదోలాగా వీడియో షూట్ చేశాను, మీరు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారని చెప్పేసి. సో అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను కంటే ముందు ఇంకా ఫస్ట్ అంటే మనం టెంపుల్కి వెళ్తే ఈజీగా ఒక 2 అవర్స్ పట్టిపోతుంది, ఎందుకంటే ఈరోజు ఫుల్ రష్ ఉంటారు కాబట్టి. అందుకని చెప్పేసి మనం అక్కడికి వెళ్ళామంటే మధ్యాహ్నం అయిపోతుంది రావడానికి, కాబట్టి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసి పెట్టేసి వెళ్ళామంటే పిల్లలు కూడా తినేస్తారు కదా అని చెప్పి ఇక్కడైతే చట్నీ రెడీ చేసేసాను. ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ఒక 4 విజిల్ పెట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా అయితే పొంగల్ రెడీ అయిపోతుంది అనమాట సాఫ్ట్గా. ఇంకా అది కూడా అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకైతే పిల్లలకి రెడీ చేసి ఫ్లవర్స్ పెడదామని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి ఈ రోజా పూలు అయితే తీసాను. ఇవి వచ్చేసరికి నిన్న ప్రసాదం తీసుకొని వెళ్ళానండి హనీ వాళ్ళ ఇంటికి, అంటే మా ఫ్రెండ్ శ్వేత ఉంది కదా వాళ్ళ ఇంటికి అయితే ప్రసాదం తీసుకెళ్ళాను. సో అప్పుడు ఇంకా తనైతే నాకు రిటర్న్ పసుపు కుంకుమ బ్లౌజ్ అవన్నీ పెట్టిందనమాట. వాటితో పాటు ఈ ఫ్లవర్స్ అయితే ఇచ్చింది. ఎంత బాగున్నాయి కదా, నాకు ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ఇవి రెండు కూడా నాకు పెట్టనిదిలేండి, మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం ఫ్లవర్స్ అంటే, అందులో రోజా పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి తను పెట్టేసుకుంటుంది. నేనైతే ఆరెంజ్ కలర్ బాగా నచ్చిందని చెప్పి మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే కొంచెం టీ అయినా పెట్టుకొని తాగే, అంటే టిఫిన్ తినేసి గుడికి పోతే ఏం బాగుంటుంది చెప్పండి, కాబట్టి జస్ట్ కాఫీ టీ ఏదైనా తాగేసి ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళామంటే ఒకవేళ లేట్ అయితే కూడా కొంచెం ఓపిక అనేది ఉంటుంది, శక్తి ఉంటుంది. అట్లీస్ట్ టీ కూడా తాగకుండా వెళ్ళామనుకోండి, నేను ఇంకా అంతసేపు నిలబడ్డానంటే కళ్ళు తిరిగి కింద పడిపోతాను. ఆ భయంతో ఇక్కడ కొంచెం టీ తాగేసి వెళ్దామని టీ పెట్టుకోవడానికి పాలైతే తీసుకున్నాను అనమాట. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే ఇంట్లో రస్కులు ఉన్నాయి, ఆ రస్కుల కోసమే నేను టీ పెట్టుకుంటున్నాను చెప్పాలంటే, లేకపోతే అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు తాగాలని, ఈ మధ్య నేను మానేశాను కాబట్టి. ఇంకా ఇవేంటంటే మేము టూర్ వెళ్ళాం కదా, అప్పుడు స్నాక్స్ తీసుకెళ్ళినప్పుడు రస్కులు కూడా ఒక 2 ప్యాకెట్స్ తీసుకొని వెళ్ళున్నాము. ఒకవేళ అక్కడెక్కడైనా టీ పాలు ఒకవేళ టైంకి ఫుడ్ దొరకకపోతే పిల్లలు ఒకవేళ ఆకలి అన్నారంటే వాళ్ళకి పాలు కానీ టీ కానీ తీసిచ్చి వాటిలో ఇవి ఇచ్చేద్దాంలే కొంచెం ఆకలికి తట్టుకుంటారని చెప్పి ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాం. ఒకటి అయిపోయింది, ఇంకొకటి మిగిలిందనమాట. కొన్ని స్నాక్స్ అయితే మిగిలాయిలేండి.
ఒక 1 వీక్ సరిపడా తీసుకెళ్ళున్నాం. బట్ పిల్లలు అక్కడ బయటవి కొన్ని కొనుక్కొని తిన్నారు కాబట్టి కొంచెం మిగిలిపోయింటే ఇంక వాటిని అయితే వేసుకొని టీ తాగేసి తినేసాము. ఇంకా తర్వాత అయితే గుడికైతే వచ్చేసామండి. ఇది మనకి పలమనేరులో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడైతే చూడండి ఎంట్రన్స్లోనే ఇది మనకి మహోద్వారం అనమాట. అంటే టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ మనము ఎంటర్ అయ్యేటప్పుడే ఇక్కడ మహావిష్ణువు లక్ష్మీదేవిని అయితే ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు. ఇలా ఎంట్రన్స్లో ఫ్లవర్స్ తోటి అలాగే ముందర పందిరంతా వేసి మామిడాకు తోరణాలన్నీ కట్టి చాలా మంచిగా అలంకరణ చేశారు. అండ్ లోపలికైతే వచ్చేసాము. లోపలికి వస్తే ఇంకా ఫుల్ జనం ఉన్నారనమాట. ఫుల్ రష్ కూడా ఉంది. మార్నింగ్ ఒక 9:30 10 ఆ టైంకి వెళ్ళామన్నమాట మేము. నేను మా పెద్దమ్మాయి వెళ్ళాము. అండ్ మా ఆయన అయితే మాకు ముందే వెళ్ళేసి వచ్చేసారనమాట. ఆయన వెళ్ళి ఫొటోస్ పెట్టారు నాకు. ఇంకా ఫొటోస్ పెట్టిన తర్వాత అస్సలు ఇంకా కాసేపు కూడా నాకు ఆగబుద్ధి కాలేదు. ఎప్పుడెప్పుడు వెళ్ళి నేను కూడా దర్శనం చేసుకుని వద్దాం అనిపించిపోయి తొందర తొందరగా టిఫిన్ అవి రెడీ చేసి పెట్టేసి ఇంకా నేను మా పెద్దమ్మాయి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి ఇంకా లోపలైతే ఇది మనకి ధ్వజస్తంభం దగ్గర అనమాట. ఈ విధంగా ఉంటుంది మామూలుగా అయితే. ఇంక ఇక్కడంతా కూడా అలంకరణ చేశారు. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట మనకి వైకుంఠ ద్వారం అనేది 7 వాకుళ్ళు ఉంటాయి కదా. సో ఆ 7 వాకులు అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. బయట 2, లోపల 5 ఏమో ఉంటాయి. సో ఇక్కడ నుంచి కూడా మనకి ఎంట్రన్స్లో వైకుంఠ ద్వారం ద్వారా మనం లోపలికైతే ఎంటర్ అవుతాము. ఇక్కడంతా కూడా వెంకటేశ్వర స్వామి లోపల ఉంటారు కదా, అక్కడ హాల్లో ఈ విధంగా డెకరేషన్ చేశారు. ఇటుపక్క అమ్మవారు ఉంటారు, అలాగే అటుపక్క కూడా అమ్మవారు ఉంటారు, సరస్వతీదేవి తర్వాత అలాగనమాట. అండ్ ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుంది మెయిన్ డోర్ ఉంది కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. సో ఇవన్నీ కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే మనం ఇంకా మూడో వాకిలి దాటుకొని వెళ్తూ ఉన్నాము. సో ఎంత బాగా అలంకరణ చేశారంటే ప్రతి ఒక్కరూ కూడా నిజంగా చెప్తున్నాను ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ గోవింద నామాలు స్మరించుకుంటూ లోపలికైతే వెళ్తూ ఉన్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట ఇక్కడ డెకరేషన్స్ని. అలాగే ఇక్కడ చూడండి ఒక అమ్మాయి ఎంత ముద్దు ముద్దుగా దండం పెట్టుకుంటుందో. సో అంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామి వారి దర్శనం చేసుకున్నారండి ఆ రోజు. సో అందరితో పాటు మేము కూడా చేసుకున్నాం అనమాట. ఒక్క సంవత్సరం కూడా నేనైతే మిస్ అయ్యిందే లేదు. ప్రతి సంవత్సరం కూడా పలమనేరులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే నేను ఈ విధంగా ముక్కోటి ఏకాదశి అనేది నేను జరుపుకుంటాను. అండ్ ఇంకా 7 వైకుంఠ ద్వారాలు దాటుకున్న ఎండింగ్లో ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఆ అమ్మవార్లు ఇద్దరు కూడాను ఇక్కడైతే ఉంటారు. సో ఇక్కడ నుంచి లాస్ట్ అనమాట ఇది. ఇక్కడ నుంచి దాటుకొని మనం ఇంకా నార్మల్గా క్యూలో అయితే వెళ్ళిపోతాము. ఎంత మంచిగా అలంకరణ చేశారంటే నాకైతే నిజంగా 2 కళ్ళు సరిపోలేదండి, అంత చక్కగా ఉందన్నమాట. సో అంత కనులకి నిండుగా అనిపించింది. ఉన్న సమస్యలన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ అలాగైతే నేను ఆ రోజంతా ఉన్నామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా ఆ విధంగా అయితే ప్రతి ఒక్కరూ కూడా గోవిందనామాలు స్మరించుకుంటూ అయితే ఇంకా దర్శనం దగ్గరికి అంటే మెయిన్ డోర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అనమాట. అండ్ ఇక్కడైతే మనకి మెయిన్ ద్వారం అనమాట. లోపలికి వెళ్ళడానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూసారు కదా, చాలా కష్టం మీద నేను వీడియో అనేది షూట్ చేశాను. ఇంకా ఆ లోపలనే వీడియోస్ తీయకూడదండి అన్నారు. ఆ లోపు ఆపేసాను అనమాట. దొంగతనంగా కొంచెం వీడియో తీశాను, ఎందుకంటే మీరు కూడా చూసి ఆనందిస్తారు, ఆ భగవంతుని ఆశీస్సులు మీకు కూడా ఉండాలని చెప్పేసి అనమాట నాతో పాటు. అండ్ ఇక్కడ కూడా లోపల డెకరేషన్స్ చూసారు కదా, అలంకరణ ఎంత బాగా చేశారు. అండ్ ఇంకా గుడి నుండి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే మీకు మార్నింగ్ హడావిడిగా హడావిడిగా చూపించేశాను కదా, అంటే ఈ డోర్ అంటే ఈ డెకరేషన్ చేసిన గవ్వల హారాలన్నీ కూడా. అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం డీటెయిల్గా చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే మళ్ళీ మా అమ్మాయిని అయితే కొంచెం వీడియో అనేది షూట్ చేయమని చెప్పాను. సో తనైతే వీడియో షూట్ చేస్తుందన్నమాట. ఇక్కడైతే నేను మీకు రెండు రకాల గవ్వల హారాలు చూపించాను కదా. ఒకటి అంటే వెడల్పుగా వచ్చింది ఒకటి, ఇంకా నిలువుగా వచ్చినవి కొన్ని అని చెప్పి. వాటిలో బ్లూ కలర్వి చాలా హైలైట్గా ఉన్నాయి. అవి అంత లుక్ ఇవ్వవు అనుకున్నాం మేము, బట్ మనకి ఇంట్లో ఈ ఉన్న పెయింటింగ్స్కి ఆ డోర్స్కి వాటన్నిటికీ కూడా పర్ఫెక్ట్గా అంటే ఈ కలర్ గవ్వలవే అనిపించింది. సో మామూలుగా నార్మల్ గవ్వలు వేస్తే అస్సలు లుక్ లేదనమాట. ఆ పెయింట్ కలర్లో ఆ డోర్ కలర్లో కలిసిపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆ బ్లూవి వేసి మళ్ళీ ఆలోచించి ఒక 2-3 సార్లు మార్చి ఆ ప్యూర్ గోల్డ్ అంటే సారీ గవ్వలు ఉన్నాయి కదా, ఆ గవ్వలన్ని మధ్యలో ఇవి కూడా వేసామన్నమాట. సో లుక్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ దగ్గర నుండి చూపిస్తాను చూడండి, ఈ విధంగా అనమాట. ఇంకా వీటిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బ్లూ ఉన్నింది, పింక్, రెడ్, ఆరెంజ్ కలర్ ఇట్లా ఉన్నాయి. బట్ బ్లూ కలర్ అయితే మంచి కాంబినేషన్గా ఉంటుందని చెప్పి నేను ఇవి ఒక సెట్ తీసుకోవడం జరిగింది. సో అవన్నమాట నేను తెచ్చినవి. ఇంటి కోసం తేవాలనుకున్నవి కూడా అవే. ఇంకా అవైతే ఫైనల్లీ వేసేసాను. ఇంకా అన్నీ అయిన తర్వాత టిఫిన్ అవి తినేసి ఇంకా ఇక్కడైతే కొంచెం ఫ్రీ అయ్యామని చెప్పి ఇవి ఈ క్లిప్స్ అనేది నేను ఎక్కడంటే గురువాయి దగ్గర తీసుకొని వచ్చానండి. గురువాయూర్ దగ్గర కృష్ణుడి టెంపుల్కి వెళ్ళాం కదా కేరళలో, అక్కడ ఈ క్లిప్స్ అవి తీసుకొని వచ్చాను. సో అక్కడ వాళ్ళు హెయిర్ స్టైల్స్ వేసేది కూడా నేను అడిగాను అనమాట, ఎలా ఏంటని చెప్పి. వాళ్ళు వీడియో రూపంలో కూడా షూట్ చేసుకున్నాను, వాళ్ళు చూపించారు ఎలా వేయాలని. అవన్నీ కూడా నేను మీకు రాబోయే టూర్ వ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి. ఇప్పుడు మీకు మరీ రెగ్యులర్గా అంటే బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి ఒక అవి కొంచెం ఆపి పెట్టాను. ఈ వీడియోస్ అన్నీ పెడదాము, ఆ తర్వాత టూర్ వ్లాగ్స్ మళ్ళీ పెడదాంలే అని చెప్పేసి. సో అవి కూడా రేపటి నుంచి మీకు షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఒక 10 టైప్ ఆఫ్ హెయిర్ స్టైల్స్ అనేది నాకు చూపించారు వాళ్ళు. ఇంకా హండ్రెడ్స్ టైప్ ఆఫ్ అంటే ఒక 100 రకాలు చేయొచ్చంట, ఒక 100 రకాల హెయిర్ స్టైల్స్ అయితే వేయొచ్చంట ఈ క్లిప్స్ తోటి. బట్ మనకు అన్నీ రావు కానీ ఒక 5-6 అయితే నేను నేర్చుకున్నాను వాళ్ళు వేస్తుంటే. సో అవి ఇక్కడ మా అమ్మాయి హెయిర్ స్టైల్స్ అయితే హెయిర్తో అయితే నేను ఇట్లా ట్రై చేస్తూ ఉన్నాను. సో చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా వేసేసి చుట్టూ ఫ్లవర్స్ కనుక పెట్టేసామంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఒక 2-3 క్లిప్స్తో కూడా వేయచ్చు. సో నేను ప్రజెంట్ అయితే ఒక 2 టైప్స్ ఆఫ్ వేసి అట్లా మీకు జస్ట్ చూపించాను. ఇంకొకసారి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు డీటెయిల్గా ఒక్కొక్క హెయిర్ స్టైల్ అనేది మీకు ఆ క్లిప్స్తో ఎలా వేయచ్చు అని చెప్పి చూపిస్తాను. ఇంకా 10 రూపీస్ ఏమో ఇవి మామూలుగా మనకి ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. బట్ నేను అక్కడ 50 రూపీస్ ఇచ్చి 4 తీసుకున్నాను. 4 ఇచ్చారు వాళ్ళు 50 రూపీస్కి. సో ఇక్కడైతే ఇంకా ఒక రోజా పువ్వు నేను చెప్పాను కదా, ఆ రోజా పువ్వు అయితే పెట్టి ఈ విధంగా అయితే పెట్టాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకైతే మధ్యాహ్నానికి వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను నేను. ఇక్కడ వంట కూడా ఏం పెద్దగా ఏం చేయలేదండి, సింపుల్గానే చేసేస్తూ ఉన్నాను. నా వంటలు కూడా చాలా మిస్ అవుతూ ఉంటారు మీరు ఈ మధ్య 1 వీక్గా. అసలు ఇంకా వంటలు అనేది చేయట్లేదు కదా, అంటే మనం లేం కాబట్టి ఇంట్లో. ఇంకా ఈరోజు అయితే నాన్ వెజ్ అవి తినము, ఇంకా ఫ్రైడే కాబట్టి అందులో ముక్కోటి ఏకాదశి. ఇంకా నిన్నంతా కూడా నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టడము, ఇంట్లో మాల వేసే బట్టలు వాష్ చేసి ఎత్తి పెట్టడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నిన్న వండుకోలేదు. ఈరోజు ముక్కోటి ఏకాదశి అని చెప్పి ఈరోజు నాన్ వెజ్ తినలేదు. అండ్ రేపు సాటర్డే కాబట్టి రేపు సాటర్డే అస్సలు తినము కాబట్టి ఇంకా రేపు తినమన్నమాట. ఇంకా ఒకేసారి సండే తినాలి. అందుకని చెప్పేసి ఈరోజు ఇంకా ఆకుకూర పప్పు అప్పలంతో అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి ఆకుకూర పప్పు చేశాను, రైస్ పెట్టాను. ఇంకా మా అమ్మాయి అయితే అప్పలాలు వేయిస్తూ ఉందన్నమాట మధ్యాహ్నం కోసం. ఇంకా ఆయన రాగానే తినాలి, బాగా ఆకలేసేస్తూ ఉంది. బట్ పిల్లలైతే కొంచెం చికెన్ ఏదైనా కావాలమా అని చెప్పి అడిగారు మార్నింగే. ఇంక ఈరోజు పండగ కదన్నా తినకూడదని చెప్పి వీటితో అడ్జస్ట్ అయిపోయామని చెప్పామన్నమాట. సో అట్లా తనైతే నేను చేస్తానులేమా అని చెప్పి చేస్తోంది. ఒక్కొక్కటి అట్లా ఇంట్లో ఇంకా హాలిడేసే కదండి 10 డేస్ వరకు. అట్లా వీలున్నప్పుడు వీలున్నప్పుడు వాళ్ళకి కొంచెం టైం పాస్ అయినట్లు ఉంటుంది. వాళ్ళకి హోంవర్క్స్ అవి లేనప్పుడు ఇట్లా వంట పనులు నేర్పిస్తుంటే ఇంట్లో పనులు కూడా నేర్చుకొని హెల్ప్ చేస్తారు కాబట్టి ఇట్లాంటివి అప్పుడప్పుడు చేయిస్తూ ఉండాలి. ఇంకా మొత్తానికి వంట అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్ పెట్టేశాను కుక్కర్లోనే, తొందరగా అయిపోతుందని. అలాగే ఇంకా పప్పు అంటే మొలకాకు ఉంటుంది కదా, మొలకాకు పప్పు వేస్ట్ చేశాను. అలాగే అప్పలాలు అనమాట. అప్పలాలు కూడా లైట్గా మార్చేసింది. సో అయినా కూడా ఓకే బాగున్నాయి. సరే ఇంకా అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసేసాం. చింతకాయ చట్నీ కూడా కొద్దిగా ఉన్నిందనమాట. అలాగే మార్నింగ్ చేసిన పొంగల్ కూడా కొంచెం ఎక్కువగా మిగిలిపోయింది. అన్నీ కూడా ఇంకా మధ్యాహ్నం తినేయాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, సో టైం అయితే 1:30 అయ్యింది. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఏమేమి చేస్తానో చూసారు కదా. ఇంక ఈరోజు నుంచి కూడా పిల్లలకి సంక్రాంతి హాలిడేస్ అనమాట, 10 డేస్ వరకు. సో పిల్లలు ఆకలిగా ఉందంటే వాళ్ళకి పెట్టించేసాను. తింటూ ఉంది పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి అయితే హాట్ వాటర్ కాంచుకుంటూ ఉంది. తనకి ఫుల్ కోల్డ్ కాఫ్ అనమాట. అందుకని చెప్పి వేడి నీళ్ళు తాగమని కండిషన్ వాళ్ళ నాన్న. అందుకని చెప్పి నేను పెట్టేసానన్నా వినకుండా తనే పెట్టుకుంటుంది వెళ్ళి. అండ్ ఇంకా మేము కూడా తినాలి, ఆయన అయితే వస్తే తిన్నామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాం. అండ్ పిల్లలకి కూడా ఈరోజు నుంచి హాలిడేస్. ఇంకా మేము కూడా ఫెస్టివల్కి అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళిపోతామన్నమాట. సో అన్ని బ్లాగ్స్ కూడా అత్తయ్య వాళ్ళ ఊరిలో బ్లాగ్స్ కూడా మీకు నెక్స్ట్ మండే నుంచి కూడా షేర్ చేస్తాను, ఓకేనా. సో ఇదన్నమాట వీడియో అయితే. అండ్ ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈరోజు ఏకాదశి కదా, అంటే ముక్కోటి ఏకాదశి కదా, మేము మంచిగా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే పలమనేరులో వెళ్ళేసి హ్యాపీగా దేవుడిని అయితే ప్రార్థించుకొని మంచిగా కోరికలన్నీ కూడా కోరుకునేసి అయితే వచ్చేసాము. సో వైకుంఠ ద్వారం నుండి అయితే దర్శనం చేసుకోవడం చాలా మనసుకి హాయిగా అనిపిస్తుంది. సో ప్రశాంతంగా గుడికి వెళ్ళాం, వచ్చాం, వంట చేసుకున్నాం, ఇంకా తినాలన్నమాట. సో ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends, thank you.